రాజకీయాలలో, మీడియాలో, జర్నలిజంలోనో లేకుంటే మేధావి వర్గాలలోనే కాదు, చివరికి సినిమాలలో కొన్ని కామెడీ పేరుతో జరిగే కొన్ని బూత్ షోలలో కూడా చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం ద్వారానే ఉపాధి కలుగుతూ ఉన్నట్లుంది. వాళ్ళ కాసిన అవకాశాలు దక్కించుకోవడము, వాళ్ళ కాసింత బతుకు తెరువు దక్కడము, రాజకీయాలు కావచ్చు, మీడియాలో కావచ్చు, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకు ఆ స్థాయి బతుకు తెరువు, ఆ స్థాయి కడుపు మంట అయితే తగ్గించుకుంటున్నట్లయితే ఉన్నారు. సీరియస్లీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడైనా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం దిగిపోయిన తర్వాత అయినా వీళ్ళందరికీ ఆయన తిట్టడం ఒకటే పనిగా పెట్టుకొని. సరే, ఇక్కడ మనం గమనించాల్సింది, మనం చర్చించుకోవాల్సిన మరో అంశం కూడా ఏంటంటే, ఎక్కడైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలతో ఎవరైనా విభేదించవచ్చు. అలా విభేదించే వాళ్ళని మనం అప్రిసియేట్ చేయాలి. ప్రజాస్వామ్యంలో భిన్నమైన ఆలోచనలు, భిన్నమైనటువంటి వాదనలే ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాలన అదిగో ఇది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదో చెప్పొచ్చు. అదిగో ఇది నచ్చలేదు, ఎందుకు నచ్చలేదో చెప్పొచ్చు. అలా కాకుండా కేవలం కొన్ని ఫేక్ ప్రచారాలు, దుష్ప్రచారాలు, భూత పదాలు, నాలుగు సినిమాటిక్ డైలాగులతో మనం ఎంతోమందిని చూసాం రాజకీయాల్లో, మీడియాలో, మేధావులు, వీళ్ళంతా ఒక టైప్ ఆఫ్ ఏమంటారు కంప్లీట్గా తప్పుడు ప్రచారం, ఫేక్ బతుకులు వేసుకొని జనాలను మోసం చేయడమే. ఈ మధ్య సినిమా వారి బూత్ స్కిట్లో వేసుకునే కామెడీ గాళ్ళకు ప్లస్ సినిమా వాళ్ళకు కూడా ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. తాజాగా అయితే ఆయన చూడండి, కెఎస్ రామారావు అట సీనియర్ నిర్మాత. వెతికితే ఆయన చాలా సినిమాలే కనిపించాయి. అభిలాష, స్వర్ణకమలం, చంటి, మాతృదేవోభవ, ఛాలెంజ్, చాలా సినిమాలు కనిపించాయి. సో మంచి అభిరుచి ఉన్నట్లే కనిపించింది. సరే పోనీ సినిమా పరంగా ఏముంటేనేమి, రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి మాత్రం కడుపు మంట మామూలుగా ఎలా కనుక్కోరు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు లాంటి రాక్షసుల్ని ఏ విధంగా చంపాలి, ఏ విధంగా లేవనీయకుండా చేయాలి అన్నది పురాణాలలో చాలా దగ్గర రాసి ఉందట. ఆ రాసి ఉన్నదాన్ని పవన్ కళ్యాణ్ పూర్తిగా అవగాహన తెచ్చి, పూర్తిగా అవగతం చేసుకొని, పూర్తి అవగాహనతోటి ఎక్కడ కొట్టాలి, ఎక్కడ లేవకుండా కొట్టాలి అని చెప్పి కరెక్ట్గా అలాగే లేవకుండా కొట్టారట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో పవన్ కళ్యాణ్ అనట పూర్తి క్రెడిట్. పురాణాలు రాక్షసుని చంపడం ఎలాగో తెలుసుకున్న పవన్ కళ్యాణ్ ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే చేశారట. ఓయబ్బో, ఒంటరిగా ఒక్కడే పోటీ చేసిండి, కనీసం ఆయన గెలిచి ఉన్నా కూడా ఇలా సినిమా కథలు ఏంటో మనకు అర్థం కాదు. ఈ కడుపు మంటలు చూడండి అట్లా ఉండేటివట. ఆయన అంటున్నారు Pawan Kalyan deputy chief minister హోదాలో ఆయన ఫైల్స్ అన్ని ముందేసుకొని పూర్తిగా స్టడీ చేస్తూ ఉంటే, అధ్యయనం చేస్తూ ఉంటే ఐఏఎస్కి ఐపీఎస్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థి కనిపిస్తున్నాడట ఆయనకు. కనిపిస్తున్నాడట. చంద్రబాబుకు ఒక పెద్ద కొడుకు ఎలాగా ఉంటే ఉంటాడో అలా పెద్ద కొడుకు పాత్రను పోషిస్తున్నాడట రకరకాలుగా. సరే, ఇలా చెత్త వ్యాఖ్యలతో వచ్చేదేంది పోయేదేంది, కానీ అంటే ఈ కడుపు మంట, ఈ కడుపు ఉబ్బరం అంటే ఇవి సినిమాల అవకాశాల కోసమేనా లేకపోతే వీళ్ళకి అంటే నాకు ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్న. అంటే జగన్ పేదలకు ఏమన్నా మేలు చేస్తున్నాడని చెప్పి వీళ్ళు ఏమన్నా కుల్లి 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 పెత్తందారి మనస్తత్వాలు ఇలా మాట్లాడతారా? సినిమా అవకాశాల కోసమా, కులపిచ్చా, అంటే ఏంటో అర్థం కాదు. సీరియస్లీ నేను చాలాసార్లు చెబుతాను, జగన్మోహన్ రెడ్డి అనే ఒక పాలకుడిగా ఆయన తీసుకున్న నిర్ణయాల మీద ఏ నిర్ణయం మీద చర్చించి విమర్శించే హక్కు అందరికీ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాల మీద మనం ఆ నిర్ణయం మీదనే విమర్శిస్తాం. చంద్రబాబు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో ఇలా రాక్షసుడని ఇటువంటి పదాలు వాడతారు ఎక్కడైనా? అరే మరి వీళ్ళకి ఎందుకు అంత కడుపు మంట, ఎందుకు ఆ ఉన్మాదం అంటే నాకు రీజన్ తెలియదు దేనికోసం అన్ని మాటలు అంటారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన తీసుకున్న పాలసీ నచ్చకపోతే విమర్శించవచ్చు. ఏ పాలసీ నచ్చలే? ఏది రావణ కష్టం, ఏది రాక్షసత్వం, ఎక్కడ అరాచకత్వం? అన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు కదా. రోజుకో 10 ఇన్సిడెంట్లు పైన జరుగుతున్నాయి, 10 ఇంకెక్కువ జరుగుతున్నాయి. మరి ఎవరికల్లా గంతలు కడతారు వీళ్ళు? బా, ఎట్లాంటి సమాజంలో ఎట్లాంటి జనం, ఎట్లాంటి మనుషుల మధ్య సరౌండ్ అయి ఉన్నాం రా బాబు నిజంగా. వీళ్ళ బతుకులు చేయడా.